హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు భాను అండి. భాను ఫ్యాషన్స్ మా ఛానల్.
ఓకే.
JOY'S TRENDS లో ఫస్ట్ వీడియో అయితే ఇస్తున్నాను.
ఓకే.
మా కలెక్షన్ వచ్చేసి భాను ఫ్యాషన్స్ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. JOY'S TRENDS కూడా అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much.
thank you. వీడియోలోకి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. అండ్ మనం అడ్రస్ చెప్దాం ఫస్ట్.
రామనామ క్షేత్రం 4th line అండి. ఇది సంపత్ నగర్ రోడ్, మీకు ఐడియా ఉంటది కదా, నియర్ రామనామ క్షేత్రం ఉంటది. రామనామ క్షేత్రం 4th line.
Okay. So ఈరోజు మనం గుంటూరు నుంచి మరొక అంటే హ్యాండ్ స్టాక్ కలెక్షన్ అనేది మనం ఇంట్రడక్షన్ చేస్తున్నాం మన ఛానల్లో. కలెక్షన్ నేమ్ వచ్చేసరికి భాను ఫ్యాషన్స్. అలానే వీరి ఛానల్ నేమ్ కూడా సేమ్ అదేనండి, భాను ఫ్యాషన్స్. సో మీరు ఇప్పుడు మాకు ఏం కలెక్షన్ షేర్ చేస్తున్నారు? టాప్సా, 2 పీస్ సెట్సా, 3 పీస్ సెట్సా?
మా దగ్గర 3 పీస్ సెట్స్ ఉన్నాయండి, 2 పీస్ సెట్స్ ఉన్నాయి, క్రాప్ టాప్స్ ఉన్నాయి, టాప్స్ కూడా ఉన్నాయి. వెరీ ట్రెండీ కలెక్షన్ అండి. మీకైతే చాలా నచ్చుతుందనే కోరుతున్నాను.
ఓకే, అయితే కలెక్షన్ చూద్దామా? సో ఫస్ట్ ఈ డిజైన్ మనకు ఏ ఏ సైజెస్లో ఉందండి?
ఈ డిజైన్ వచ్చేసి XXL size లో ఉందండి.
XXL. Okay.
XXL లో మనకి కలర్స్ ఉన్నాయి.
సో ఫస్ట్ వచ్చేసరికి మనకి రౌండ్ నెక్ అండ్ ఫ్రంట్ అంతా కూడా మీకు వచ్చేసరికి బీడ్స్ అండ్ ఇదిగోండి అంతా కూడా stone work and thread work అయితే వచ్చిందనమాట. అండ్ మనకి మెటీరియల్ పరంగా చాలా హైఫైగా ఉందండి. అండ్ విత్ లోపల లైనింగ్ కూడా మంచి క్రేప్ లైనింగ్ అనేది ఇచ్చేసారనమాట. విత్ మనకి 3/4 hands. So 3 okay, nice. First of all quality చాలా డిఫరెన్స్గా ఉంది అండ్ చాలా హైగా ఉంది బాగా. బాటమ్ వచ్చిందా?
బాటమ్ చూద్దాం.
సో బాటమ్కి లైనింగ్ ఉందా అండి?
బాటమ్ కి లైనింగ్ లేదండి, కానీ క్లాత్ వచ్చేసి చాలా మందంగా ఉంది. మీకైతే ట్రాన్స్పరెంట్ అయితే ఉండదు.
ఓకే.
చూడండి, మీకు కింద వచ్చేసి బోర్డర్ అయితే వచ్చింది. 2 లైన్స్ బోర్డర్ అయితే లేస్ తో ఇచ్చేసారు.
ఓకే. దుపట్టా
దుప్పటా వచ్చి మనకి ఆర్గంజా క్లాత్ అయితే వస్తుందండి.
ఆర్గంజా మెటీరియల్ మనకి దుపట్టా వస్తుందన్నమాట. సో దుపట్టా కూడా మనకి వచ్చేసరికి ఇలా సీల్డ్ ప్యాక్లో అయితే వచ్చిందండి. విత్ మనకి ఫ్లోరల్లో వచ్చింది. ఎందుకంటే టాప్ అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వచ్చి ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చింది కదా. దుపట్టా వచ్చేసరికి సైడ్ అంతా కూడా ఇదిగోండి మనకి ఇలా చాలా బాగుంది. దుపట్టా కూడా చాలా హైగా ఉందండి. విత్ మనకి వచ్చేసరికి డ్రెస్ ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేద్దాము. సో ఇలా ఉంటుందన్నమాట. చాలా మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నారండి ఫస్ట్ వీడియోలో. వెరీ నైస్, మీ కలెక్షన్ చాలా బాగుంది. అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయండి.
ఓకే, మంచి మహారాణి pink, navy blue colour and maroon red.
కలర్స్ అయితే చూద్దాం.
ఓవరాల్గా మనకి వచ్చేసరికి 4 కలర్స్ అన్నీ కూడా మనకి XXL సైజులో అనమాట. Maroon red, navy blue colour, అలానే మనకి వచ్చేసరికి రాణి పింక్ అండి. అండ్ మనకి బీడ్స్ ఈ మధ్యలో కూడా మీరు కనుక గమనిస్తే సెల్ఫ్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్తో మనకి పర్ల్ వర్క్ కూడా ఇచ్చారనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సో చెప్పండి ఎంత పడుతుంది ప్రైజు ఏంటి?
ఇది వచ్చేసి 1150 రూపీస్ అండి.
Only 1150 rupees.
Okay.
First time మీకు ఇంత తక్కువ ప్రైస్ లో అయితే మీరు ఏ వీడియోలో చూసుండ్రు త్రీ పీస్ సెట్స్ అనేది ఈ క్వాలిటీలో.
ఈ క్వాలిటీలో, అవును.
1150 రూపీస్ అండి, ఓన్లీ 1150 రూపీస్.
ఓకే, సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. కేవలం 1150 రూపాయలు మాత్రమే. పక్కా XXL size. Hands loose కానీ, వర్క్ కానీ, లోపల లైనింగ్ కానీ, అలానే మనకి బాటమ్ లూజ్ కానీ, దుప్పట్టా కానీ అన్ని సింప్లీ సూపర్ అండి. సో మంచి కలెక్షన్ మిస్ కాకండి. అండ్ భానుఫ్యాషన్స్ అండ్ హౌస్ కూడా మనకి సంపత్ నగర్లో అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. కలెక్షన్ అండి, ఏ సైజెస్లో?
ఇది ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి.
మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజెస్.
అవునండి.
ఫ్రంట్ అంతా కూడా చాలా హెవీగా ఉందండి. చాలా చాలా అనుకున్న దానికన్నా చాలా హెవీగా ఉంది వర్క్ అయితే మాత్రం. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అండ్ గోటాబతి లేసు. విత్ మనకి మెటీరియల్ మాత్రం మామూలుగా లేదు, చాలా చాలా బాగుందనమాట. ఇదిగోండి, సూపర్. విత్ మనకి వచ్చేసరికి ఇలా లోపల లైనింగ్, అలానే మనకి వచ్చేసరికి బాటమ్. ఇదంతా కూడా మనకి పట్టు మజ్లిన్ మెటీరియల్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా ఇలా మనకి లేస్ అయితే వచ్చేసిందండి. సో నెక్స్ట్ ఏంటండి ఇది? టూ పీసా, త్రీ పీసా?
త్రీ పీస్ సెట్ అండి. దుప్పటా చూద్దాము.
ఓ, ఆల్ ఓవర్ మనకి మజ్లిన్ మీద సీక్వెన్స్ ఇచ్చారా? నెక్స్ట్ ఆల్ ఓవర్ మనకైతే ఇలా సీక్వెన్స్ అనేది వచ్చిందనమాట మజ్లిన్ మీద. ఓవరాల్గా మనకి సెట్ అనేది ఇలా ఉంది. సో ఇది మనకి కాంబో పీస్ అండి. అంటే మనకి సేమ్ కలరు, సేమ్ డిజైన్ మనకి మీడియము, లార్జ్, ఎక్సెల్ సైజెస్లో అయితే అవైలబిలిటీలో. మొత్తం అంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా క్రిస్టల్ అనమాట. వెరీ నైస్ అండి. ఈ డిజైన్ ప్రైస్ ఎంత అండి?
1150 రూపీస్ అండి. మనకి సైజెస్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే.
ప్లీజ్ తొందరగా అయితే బుక్ చేసుకోండి.
Okay, medium, large size, XL size, ఈ త్రీ సైజెస్ ఉన్నాయండి. బ్యూటిఫుల్ ఆనియన్ పీచ్ కలర్ మీద చాలా ఎక్స్ట్రాడినరీ వర్క్ అయితే వచ్చిందనమాట. సో మిస్ కాకుండా అయితే ఆర్డర్ అనేది బై చేసుకోండి. కేవలం 1150 రూపాయలు మాత్రమే. సో వీడియోలో వన్ మోర్ పీస్ అండి. ఇది కూడా వచ్చేసరికి మనకి ప్యూర్ మజ్లిన్ మెటీరియల్ విత్ మనకి లోపల లైనింగ్. అక్కడ తీసేస్తే మనకి యోక్ పార్ట్ అంతా చూడండి, వర్క్ అయితే ఎంత బాగా ఇచ్చేసారో, చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ కానీ అండ్ మనకి వచ్చేసరికి పర్ల్స్ వర్క్ అండ్ మనకి వచ్చేసరికి బీడ్స్ వర్క్ చాలా బాగుందండి. విత్ మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి కూడా ఇలా ప్యాచ్ అనేది కాంట్రాస్ట్లో ఇచ్చారనమాట. So very nice. And bottom edge part దగ్గర ఒక లుక్ అయితే వేసేయండి. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి భాను ఫ్యాషన్ వారిది. విత్ మనకి వచ్చేసరికి దుపట్టా. సో దుపట్టా చూసారు కదా, మనకి ఆర్గంజా మెటీరియల్ మీద అంతా కూడా మనకి కలంకారీ ఫ్లవర్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. సో డ్రెస్ అనేది వేసుకుంటే మనకి లుక్ అయితే ఇలా ఉంటుందండి. వెరీ నైస్, చాలా బాగుంది. మంచి పీకాక్ గ్రీన్ కలర్కి Lux green colour combination. So ఇందులో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి మేడం.
లక్కీగా అన్ని XXL తీసుకొచ్చారు. Very nice.
మెరూన్ అండ్ మనకి పీచ్ కలర్ కాంబినేషను. అలానే మనకి ఎల్లో విత్ మనకి వచ్చరికి చెర్రీ పింక్ అండి. అలానే మనకి వచ్చరికి వైన్ కలర్కి ఏమో పర్పుల్, లైట్ లెవెండర్ పర్పుల్ అనమాట. ఓవరాల్గా ఫోర్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. సో నైస్ నైస్ కలర్స్ అండి. సో ఇవి ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది ప్రైస్ వచ్చేసరికి 1100 రూపీస్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే అవైలబుల్లో ఉంది.
కేవలం 1100 మాత్రమే.
Yes madam, only 1100 rupees.
okay, Nice అండి, మీ కలెక్షన్ బాగుంది, రియల్లీ నైస్. హౌస్ విజిటింగ్ చేయొచ్చా అండి?
దగ్గరలో ఉన్న వాళ్ళు హౌస్ విజిట్ చేయొచ్చండి. ఇది సంపత్ నగర్ ఏరియాకి కొంచెం దగ్గరగా ఉంటుంది, రామనామ క్షేత్రం. మీకు దగ్గర నియర్ బై అయితే హౌస్ విజిట్గా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ అండి.
ఇది ఓన్లీ టాప్ అండి.
Only top. Okay, sizes?
Sizes వచ్చేసి XL, double XL ఉన్నాయండి.
XL size, double XL size. మంచి పిస్తా గ్రీన్ విత్ మనకి రౌండ్ నెక్ వచ్చింది. అండ్ నెక్ అంతా కూడా మనకి బీడ్స్ అండ్ చూసారు కదా, థ్రెడ్ వర్క్ చాలా హెవీగా చాలా హైఫైగా అయితే ఉందండి. విత్ మనకి సైడ్ కూడా ఇలా మనకి పైపింగ్ అనేది ఇచ్చారనమాట, విత్ లోపల లైనింగ్ అండి. అండ్ ఇందులో మనకి కలర్స్ వచ్చేసరికి సేమ్ ఇదే కలరే ఇదే పీసే ఉంటుంది. అండ్ క్యాట్లాగ్ కూడా ఒక లుక్ అయితే వేసేసేయండి. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఏంటంటే కూల్గా డీసెంట్గా అయితే ఉందన్నమాట. Really nice. Same piece మనకి వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్లో కూడా ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ రెండిట్లో అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి ఫ్రంట్ వర్క్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. రియల్లీ నైస్ అసలు. చూడండి ఎంత హెవీగా ఉందో. సో ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసరికి 600 రూపీస్ అండి.
600 రూపీస్ పడుతుంది. అండ్ విత్ లైనింగ్తో ఇంత హెవీ మెటీరియల్తో మనకి భానుఫ్యాషన్స్ వాళ్ళైతే అందిస్తున్నారు, గమనించండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన next collection dark wine colour మీద ఫ్రంట్ అంతా కూడా మనకి స్ప్రింగ్ వర్క్ వచ్చింది. అలానే నెక్స్ట్ అంతా కూడా బీడ్స్ వర్క్ వచ్చిందండి. సో చాలా హెవీగా ఉంది వర్క్. అన్నిటికన్నా ఈరోజు వీరి దగ్గర నుంచి మనం ఎక్కువ ఎక్స్పెక్టేషన్ మంచి మెటీరియల్, మంచి ఫ్యాబ్రిక్ అనమాట. విత్ లోపల లైనింగ్, 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ బార్డర్ దగ్గర మనకి ఏదైతే లేస్ అనేది ఇచ్చారో అదే కలర్తో మనకి బాటమ్ దుపట్టా అనేది ప్రొవైడ్ చేశారు. రియల్లీ నైస్ అండి, వెరీ క్లాసీ లుక్ అనమాట. వైన్ అండ్ మనకి వచ్చరికి లైట్ లెవెండరు విత్ మనకి వచ్చరికి ఆర్గంజా దుపట్టా అనమాట. చాలా బాగుంది. ఆర్గంజా బార్డర్ కూడా మనకి వచ్చరికి ఫ్లోరల్ వీవింగ్తో పాటు ఇలా మనకి కలంకారీ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో వెరీ నైస్ అండి. సో ఇందులో కలర్స్ మెరూన్ రెడ్కి వచ్చేసరికి మనకి పింక్ అండ్ మనకి peach colour combination. So front అంతా వర్క్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి సీ గ్రీన్ కలర్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి అందరికీ ఎంతగానో ఇష్టమైన ట్రెడిషనల్ కలర్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. సో చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఇంకా ఏంటంటే హైలైటెడ్ డబల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబిలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్ ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేసరికి 1150 రూపీస్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, వచ్చేసరికి మనకి purple colour, very dark purple. And మనకి వచ్చేసరికి హై నెక్, కాలర్ నెక్ వచ్చింది, అంటే రౌండ్ నెక్ వచ్చింది అనమాట. లెఫ్ట్ సైడ్ అంతా కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి, రైట్ సైడ్ అంతా కూడా మనకి పర్ల్ అండ్ మనకి బీడ్స్ వర్క్ అనేది వచ్చిందనమాట. మధ్యలో కూడా ఇలా మనకి బటన్స్ అనేది ఇచ్చేసారు. Really nice. అలానే మనకి వచ్చేసరికి లెఫ్ట్ పార్ట్ వైపు ఏమో బాటమ్ దగ్గర అనమాట. సో నేను ఇది డ్రెస్ కూడా మీకు అనేది దగ్గర నుంచి చూపిస్తాను, ఏంటి ఎలా ఉందనేది. ఇదిగోండి, రైట్ సైడ్ ఏమో పైన, లెఫ్ట్ సైడ్ ఏమో కింద ఇచ్చారనమాట. విత్ మనకి 3/4 హ్యాండ్స్. బాటమ్ వచ్చేసరికి మనకి వైట్ ప్లాజో అయితే వచ్చింది. నైస్. విత్ మనకి దుపట్టా అనేది ఓపెన్ చేద్దాము. సో బోర్డర్ దగ్గర కూడా మనకి ఇలా ఫ్యాబ్రిక్తో డిజైన్ అనేది వచ్చిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకంతా కూడా షుబురి ప్యాటర్ను విత్ మనకి టై అండ్ అయ్యి దుపట్టా మీద చూడండి, విత్ మనకి బోర్డర్ లేస్ వర్క్. ఈ లేస్ కూడా మనకి వచ్చరికి కలర్ అనేది షేడ్ అవుతూ అనమాట, అంటే మనకి దుపట్టాకి రిలేటెడ్గా. ఇదంతా కూడా మనకి ఫుల్లీ థ్రెడ్ వర్క్ అండి. వెరీ వెరీ నైస్, చాలా బాగుంది. సో పీస్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ అండ్ వైలెట్ విత్ మనకి వైట్ అంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. సో వీటిలో ఏమేమి సైజెస్ ఉన్నాయండి?
సైజెస్ వచ్చేసి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి.
Wow, L size, XL size, double XL sizes. Really nice అండి. మెటీరియల్ కూడా చాలా మంచి ఫీల్ అయితే తెలుస్తుంది. ప్రైస్ అండి?
ప్రైజెస్ అండి
1300 రూపాయలు పడుతుంది. అండ్ మనకి సింగిల్ పీస్ ప్రైస్ వచ్చేసరికి 1300 రూపాయలు పడుతుంది. ఎవరైనా గుంటూరులో వాళ్ళు విజిట్ చేయాలంటే హౌస్ విజిట్ చేయండి. అండ్ మీకు లైవ్ అడ్రస్ లొకేషన్ అనేది కూడా షేర్ చేస్తారు. కానీ నిజంగా చాలా క్వాలిటీ అయితే మెటీరియల్ ఉందన్నమాట. ఖచ్చితంగా కంఫర్టబుల్గా అయితే మీరు ఫీల్ అవుతారు. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ అండి,
ఇది నైరా కట్ అండి.
ఓకే, మనకి వచ్చేసరికి సైడ్ అంతా కూడా ఇలా నైరా కట్ అయితే వచ్చిందనమాట. మెటీరియల్ హై రయాన్ మెటీరియల్కి ఫాయిల్ అయితే వచ్చింది ఫ్లోరల్ డిజైన్ మీద. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి రాజస్థాన్ నెక్ ఇలా మనకి సైడ్కి వై షేప్లో అయితే ఇచ్చేసారనమాట. విచ్ మనకి అంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చింది. అలానే మనకి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ నెక్స్ట్ బాటమ్ అనేది ఎలా వచ్చింది ఒక లుక్ వేయండి. కంప్లీట్ పక్కా కాంట్రాస్ట్తో మనకి బాటమ్ అనేది ఇచ్చేసారు. Really nice. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది బాటమ్కి. And top with bottom. And మనకి లైట్ యాష్కి మనకి వచ్చరికి dark emerald green colour with మనకి వచ్చరికి పట్టు దుపట్టా. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఇలా గోటాబతి లేస్ అనమాట. నైస్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ వీటిల్లో సైజెస్ అండి?
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి 1150 రూపీస్.
XL size 1150 రూపీస్ పడుతుంది. మనకి XL size, double XL size అవైలబిలిటీలో ఉన్నాయి. రియల్లీ మీరు పెట్టిన ఎవ్రీ అంటే 1 రూపీ పైసా కూడా మీకు వచ్చేసరికి కంప్లీట్గా కంఫర్టబుల్గా అయితే ఫీల్ అవుతారు. అంత మంచి హైఫైగా అయితే వీరు మెయింటైన్ చేస్తున్నారండి. చాలా బాగుంది మెటీరియల్ కానీ అండ్ కలెక్షన్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ. వీడియోలో మరొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అండి. వెరీ డార్క్ మనకి వచ్చేసరికి బ్రింజాల్ కలర్ మీద అంతా కూడా చూస్తున్నారు కదా. ఫుల్లీ కూడా మనకంతా కూడా ముడి స్టిచ్, అలానే మనకి వచ్చేసరికి అంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ మనకి సీక్వెన్స్ వర్క్, పర్ల్ వర్క్, అలానే మనకి మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. ఇంకా డ్రెస్ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి చికెన్ కారీ వర్క్ అనేది ఫోర్ లేయర్స్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ మీద కూడా మనకి సేమ్ వర్క్ అనేది కంటిన్యూ అయింది. హ్యాండ్స్ బోర్డర్ వచ్చేసరికి మనకి బ్రైట్ ఎల్లోతో మనకి వచ్చేసరికి కంప్లీట్ పైపింగ్ అయితే ఇచ్చారనమాట. సేమ్ అదే కలర్లోనే మనకి బాటమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ బాటమ్ బోర్డర్ దగ్గర మళ్ళీ సైడ్కి ఇలా మనకి ఇదే కలర్తో మనకి చిన్న చిన్న ఇలా మనకి సైడ్ రౌండ్గా ఇలా డిజైన్ అయితే ఫ్యాబ్రిక్తో ఇచ్చారనమాట. సో నెక్స్ట్ దుప్పట్టా అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఈ డిజైన్కి మాత్రం దుప్పట్టా ఒక్క లుక్ వేయండి. ఇలా two colour tie and dye చేసి దుప్పట్టా అని తర్వాత దాని మీద అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్తో ఇలా మనకి ఆల్మోస్ట్ ఒక 6-7 లైన్స్ అయితే వర్క్ అయితే ఉందన్నమాట. కాంబినేషన్ అదిరిపోయిందండి. ఇందులో సైజెస్ అండి?
XL, double XL ఉన్నాయండి.
XL size, double XL size. Okay, very nice, very nice. Price అండి?
ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి.
1050 రూపీస్ పడుతుంది.
1050 రూపీస్ పడుతుంది.
అండి, ఇప్పుడు చూసే డిజైన్?
టాప్ అండి.
సైజు?
సైజ్ వచ్చేసి M to double XL దాకా అవైలబుల్.
ఓకే, ఫ్రంట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వచ్చింది అనమాట. కంప్లీట్ మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఇదంతా కూడా మనకి బెనారసి మనకి పట్టు బుట్ట, మధ్యలో అంతా కూడా మ్యాంగో బుట్ట వచ్చింది. కిందంతా కూడా మనకి ఫ్లవర్ బుట్ట వచ్చింది. లోపల మనకి వచ్చేసరికి లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. మంచి రెడ్, పింక్ కలర్ మీద medium, large, XL, double XL size. Hands వచ్చేసరికి మనకి లోపల ఉంటే హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఎంతండి ప్రైజు?
550 రూపీస్ అండి.
ఓకే.
ఈ లో ప్రైస్ లో మీకైతే ఎక్కడా దొరకదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా అయితే స్టార్ట్ చేశాను బిజినెస్ అనేది.
ఓకే, షూర్ అండి, తప్పకుండా. కలెక్షను?
ఇది వచ్చేసి క్రాప్ టాప్ అండి.
ఓకే.
క్రాప్ టాప్ ఫ్లోరల్ వచ్చింది.
సో చాలా బాగుంది. ఫ్లోరల్ వచ్చింది, అంతా కూడా మయూరి పీకాక్స్తో చాలా బాగా వచ్చింది. విత్ మనకి కాంట్రాస్ట్లో ప్యూర్ పట్టు బార్డర్ అండ్ లోపల లైనింగ్ can can అయితే ఉంది. అంతా కూడా మనకి వచ్చరికి ఫుల్లీ క్రష్డ్ అనమాట. వెస్ట్ బెల్ట్ దగ్గర కూడా మనకి వచ్చరికి చాలా హెవీ వర్క్ అయితే వచ్చిందండి. అండ్ మనకి వచ్చరికి వీటికి గెరా కూడా మీరైతే వాచ్ చేయొచ్చు. చాలా చాలా హెవీగా అయితే గెరా ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. మనకి వచ్చరికి జాకెట్ ఫుల్ వర్క్ వచ్చింది. చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ లోపల ఉంటాయి.
హ్యాండ్స్ లోపల ఉన్నాయండి. మీకు చూపిస్తాను. ఇదిగోండి, షార్ట్ హ్యాండ్స్ అయితే వస్తాయి.
Okay, next dupatta.
నెట్టెడ్ విత్ మనకి cut border, cut work and cut border అనమాట. Really nice. Okay, so ఎంత పడుతుందండి ఇది? మనకి పీస్ వచ్చేసరికి క్రీమ్ కలర్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే అవైలబిలిటీలో ఉంది. So so nice of piece అండి, చాలా బాగుంది కాంబినేషన్ అయితే మాత్రం. సో ఇప్పుడు భానుఫ్యాషన్స్ వారి ప్రైస్ ఎంతో అడిగి తెలుసుకుందాము.
దీని ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ అండి.
ఓకే.
దీని సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ వస్తుంది.
ఎల్ సైజ్ వస్తుంది.
సింగిల్ పీసే ఉందండి ఎల్ సైజ్.
ఇదే పీస్ మీ దగ్గర చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇదే పీస్ ఎంతమంది కావాలి అన్నా కూడా ఇస్తారండి.
ఓకే, అదే సైజ్ లో ఉంది. ఓకే, ఎల్ సైజే ఎక్కువ పీసెస్ అయితే ఉన్నాయండి.
ఓకే, వెరీ నైస్. నెక్స్ట్ అండి.
ఇది కూడా క్రాప్ టాప్ అండి.
కానీ వెరీ నైస్ అండి. ఇప్పుడు దాకా యాక్చువల్లీ ఈ మోడల్ చూడలేదు. ఫుల్లీ పట్టు అనుకుంటా కదా?
అవునండి.
పట్టు విత్ క్రష్.
క్రష్.
ఇంకోటి ఏంటంటే హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. మంచి గోధుమ గోల్డ్ కలర్కి మనకి నిండు వంకాయ కలర్ వచ్చింది, పర్పుల్. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదంతా కూడా మీకు క్రష్ అనేది ఓపెన్ చేస్తే ప్యూర్ జెరీ అండి. ఇదంతా కూడా మీకు ఇదంతా ఫాయిల్ అలా అనుకుంటారేమో. ఇదిగోండి, మనకి వచ్చరికి ప్యూర్ జెరీ అనమాట. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. వెరీ నైస్ అండి. Very new look. Actually మేము ఇప్పటివరకు అయితే వాచ్ చేయలేదు. లోపల లైనింగ్ can can provide కూడా ఉంది. విత్ మనకి జాకెట్ వచ్చేసరికి చూడండి ఎంత హెవీగా ఉందో. సో వర్క్ అనేది కూడా చాలా బాగుంది రియల్ మిర్రర్స్తో. ఓకే.
ఇన్నర్ హ్యాండ్స్ అయితే లోపల ఉన్నాయండి.
ఓకే.
దుప్పట్టా చూద్దాం.
సో దుపట్టా కూడా పక్కా కాంట్రాస్ట్ అనమాట. నిండు బ్రింజాల్ కలరు కాంట్రాస్ట్ అనమాట. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాంబినేషన్ చాలా బాగుంది. వెరీ వెరీ నైస్, చాలా బాగుందండి. స్పెషల్లీ బొటిక్ టేస్ట్ అయితే తెలుస్తుంది. సో ఎంత ఈ ఎలిగెంట్ పీస్ ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 2200 అండి.
ఓకే.
ఎల్ సైజ్ వచ్చేస్తుంది. ఇది కూడా ఓన్లీ ఎల్ సైజే ఉంది.
ఇది కూడా ఎల్ సైజు. ఇవి కూడా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని అవైలబిలిటీలోనే. ఓన్లీ ఈ కాంబినేషనే ఉన్నాయి, ఎల్ సైజే అవైలబిలిటీలో ఉన్నాయి.
అవునండి.
Okay, 2 2 for price. Next collection.
3 piece sets అండి ఇవన్నీ. 3 piece sets, rayon cloth.
So చూసారు కదండి, మంచి blue and ash colour combination. Front అంతా కూడా మీకు వచ్చేసరికి మంచి వర్క్ అయితే వచ్చింది with 3/4 hands. Side వచ్చేసరికి మనకి కట్స్ అయితే వస్తాయి అనమాట. కట్స్ అండ్ హ్యాండ్స్ బోర్డర్ వచ్చేసరికి మనకి ఇలా పటియాలా బాటమ్ లాగా వస్తుంది కుచ్చుళ్ళు. అండ్ మనకి టాప్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి వచ్చేసరికి బాటము ఎడ్జ్ పార్ట్ దగ్గర వస్తుంది. ఇది మనకి దుపట్టా అనమాట. మంచి పట్టు కాటన్లో అయితే దుపట్టా వచ్చింది. అండ్ ఎంత పడుతుంది 3 పీస్ సెట్?
ఇది 3 పీస్ సెట్ వచ్చేసి 1000 రూపీస్ అండి.
ఓకే.
XL size. Next చూద్దాం.
షూర్ అండి. పిస్తా గ్రీన్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది కూడా మనకి చాలా హెవీ మెటీరియల్ అయితే వచ్చింది. అండ్ మనకి దుపట్టా కూడా చాలా పెద్దది వచ్చిందండి. అంతా కూడా బాందిని దుపట్టా వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి బాటమ్ అనేది tomato red colour combination. So ఈ పీస్ అండి?
ఈ పీస్ వచ్చేసి 800 రూపీస్ అండి.
8 XL, పక్కా ఎక్సెల్ సైజు.
XL size.
పిస్తా green with red colour, XL size అనమాట. 800 రూపీస్.
సో నెక్స్ట్ అండి.
ఇది వచ్చేసరికి ఆలియా కట్ మోడల్ అండి.
ఆలియా.
Alia cut plus Naira cut అయితే వస్తుంది.
ఓకే. అండ్ మనకి వచ్చరికి దుపట్టాకంతా కూడా మనకి వచ్చరికి మార్బుల్ క్రష్ వచ్చేసి మనకి ఫుల్లీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట అంతా కూడా. అలానే మనకి వచ్చరికి బాటము అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. బాటమ్కి కూడా మనకి వచ్చరికి అంతా కూడా వర్క్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. ఓకే, ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 1000 రూపీస్ అండి. XXL size ఇది.
పక్కా XXL size. మనకి వచ్చరికి yellow with red colour combination. Okay, next one మంచి చెరీ రెడ్ అండి.
next చూద్దాం.
ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. అదంతా కూడా పూసల వర్క్ అనమాట. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుంది. టాప్కి లైనింగ్ ఉందా?
లైనింగ్ ఉందండి.
ఓకే. అండ్ దుపట్టా వచ్చేసరికి వైట్ కలర్ మీద మనకి ఇలా పెయింట్తో డిజైన్ ఆర్ట్ లాగా వచ్చిందనమాట. కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇదెంత పడుతుందండి?
ఇది 1300 రూపీస్ అండి. XL size వస్తుంది.
XL size పక్కా వస్తుంది.
పక్కా వస్తుంది XL size అయితే.
1300 rupees.
1300 rupees.
Okay, మన నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సిస్టర్?
ఇది అవాసా బ్రాండ్స్ అండి.
ఓకే.
సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయి. మనకి 888 వర్క్ చేసేవి మనకి ఓన్లీ 550 రూపీస్కే వస్తున్నాయి.
ఓకే,
ఓన్లీ సెలెక్టెడ్ పీసులు అయితే ఉన్నాయి.
అన్నీ కూడా selected pieces.
New trendy models అండి. చూసుకోండి, ఇప్పుడు మనకి ట్రెండ్స్కి వెళ్తే ఇవే ఐటమ్స్ మనకి 999 రూపీస్ అయితే వస్తాయి. మన దగ్గర వచ్చేసి ఓన్లీ 550 రూపీస్కే ఇస్తున్నాం.
ఓకే, సో ఫస్ట్ కలెక్షన్ ఫస్ట్ అనమాట.
చూడండి.
Bottle green, high high round neck అయితే వచ్చేసింది. అండ్ మనకి వచ్చరికి 3/4 హ్యాండ్స్. ఇది కట్ చాలా బ్యాక్ అంతా కూడా మనకి ఇలా కిందకు వచ్చి ముందు వైపు కొంచెం పైకి వచ్చింది. విత్ మనకి అంతా కూడా ఎవ్రీ స్టిచ్ దగ్గర ఇలా ఓవర్ లాక్ ఉంటుంది. మంచి డార్క్ బొటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి అంతా కూడా బుట్ట అనమాట. రియల్లీ నైస్ లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుంది. Really nice, just 550 rupees. And next very dark elephant grey colour combination. మీరు బ్రాండ్ కూడా మీరైతే చూడొచ్చు అనమాట క్లియర్ కట్గా. With 3/4 hands and మంచి మెజర్మెంట్స్. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి బుట్ట విత్ మనకి వచ్చేసరికి సైడ్ కట్స్. చాలా హెవీ క్వాలిటీ అండి. Very nice, just 550. And మంచి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. Round neck, 3/4 with మనకి ఫాయిల్ అండ్ ప్రింటెడ్ కాన్సెప్ట్. కిందంతా కూడా మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అనమాట. మీరు ప్యాటర్న్ కూడా గమనించవచ్చు. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. వెరీ నైస్ పీస్ అండి. వీటిలో ఏది మీకు కావాలన్నా కూడా టిక్ మార్క్ అయితే పెట్టండి. ఇది కూడా మంచి సిమెంట్ కలర్ అండి, మనకి పింక్ కలర్ కాంబినేషను. సో ఇది వచ్చేసరికి మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ విత్ మనకి మిడిల్లో కట్ అయితే వచ్చిందనమాట. Really nice. ఇది కూడా వెరీ డార్క్ మనకి నావీ బ్లూ, ఇప్పుడు navy blue with ice grey colour combination అనేది కాంబినేషన్ బాగుంది. ఇది హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తుందండి. సో నెక్స్ట్ చూద్దాము. వెరీ డార్క్ పట్టు చీరలో వచ్చే రామా గ్రీన్ కలర్, హై నెక్ వచ్చేసింది, రౌండ్ నెక్ వచ్చింది, 3/4 హ్యాండ్స్. మనకి నెక్ దగ్గర నుంచి కింద వరకు కూడా అన్ని బటన్స్ అయితే ఇచ్చేసారు. ఇది సైడ్ కట్స్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తాయి, విత్ మిడిల్ కట్టు ఉంటుంది అనమాట. మంచి అఫీషియల్ పార్టీ వేర్ అయితే వస్తుంది. జస్ట్ 550 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ వన్, మీకు వీటిలో ఏదైనా కలర్స్ అర్థం కాకపోయినా వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తారు. ఇది నెక్ అంతా కూడా వచ్చేసరికి మనకి ఫాయిల్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందన్నమాట.
అండ్ బటన్ ప్యాటర్న్ కూడా చూడండి. ఇదంతా కూడా మీకు వచ్చరికి అంటే వర్క్ వీవింగ్ అండి. అంటే వర్క్ అంటే థ్రెడ్ వీవింగ్ అనమాట. Very nice, nice, nice. Hands కూడా కలర్ కూడా చాలా బాగుంది. రెండు wine colour combination, just ₹550 only. And next వచ్చేసరికి పిస్తా గ్రీన్ షేడ్ అండి. చాలా కూల్గా ఉంది. అండ్ గోల్డ్ ఫాయిల్తో అయితే నెక్కి ఏమో థ్రెడ్ వర్క్ ఇచ్చారు, మిగిలినంత గోల్డ్ ఫాయిల్ ఇచ్చారు. సైడ్ కట్స్, 3/4 హ్యాండ్స్ అనమాట. So simply super. And next వచ్చేసరికి మంచి సంపంగి green colour combination. High neck వచ్చి లోపల హ్యాండ్స్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా మనకి అంబ్రిల్లా ప్యాటర్న్. ఇదంతా కూడా మన మధ్యలో వచ్చరికి ఇలా కట్ అయితే వచ్చింది అనమాట. ఇది బటన్స్. Really nice. ఎంత పడుతుందండి? 550.
₹550 అండి. హ్యాండ్స్ అయితే కొన్ని వాటికి లోపల అయితే ఇచ్చేసాయి, లోపల ఉన్నాయి. కొన్నిటికైతే 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. Thank you so much అండి. మీరు కొంచెం నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ అయితే ఓపెన్ చేశాను కదా, కొత్తగా బిజినెస్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
ఓకే అండి, షూర్ అండి. తప్పకుండా మా వాళ్ళైతే మీకైతే సపోర్ట్ ఇస్తారు. కానీ మీరు మార్కెట్లో కలవని మంచి కలెక్షను, డిఫరెంట్ కలెక్షన్ మాకు తెచ్చి ఇంట్రడక్షన్ చేశారు ఫస్ట్ వీడియోలో. దానికి కూడా thank you so much అండి. మనకి నార్మల్లే ఒక్కోసారి 999 అండ్ 1000, 1200 అలా ఉన్నాయి. అలాంటిది మీరు ఇచ్చే డ్రెస్సెస్ చాలా హెవీ వర్క్ అండ్ లోపల లైనింగ్స్ కూడా క్వాలిటీ వచ్చి మరీ చాలా బాగున్నాయి. That too reasonable price and single కూడా తీసుకోవచ్చు. యాక్చువల్లీ ఇంత మంచి కలెక్షన్ మాకు ఇంట్రడక్షన్ చేసి మాతో మీరు బాండింగ్ అనేది స్టార్ట్ చేసినందుకు కూడా భానుఫ్యాషన్స్ వారికి మన తరపు నుంచి కూడా thank you so much. And next second వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Thank you అండి.